రేవంత్ రెడ్డి ఎడమకాలి గోటికి కూడా కేసీఆర్ సరిపోడు అంట మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు. ఏ వెంకటరెడ్డి పిచ్చిలేసిందా ఏమన్నా నీకు? ఏమైనా పిచ్చిగా పట్టిందా, లేకపోతే ఏమైనా తిక్క తిక్క కల్తీ మంది ఏమైనా తాగుతున్నావా ఏంది? రోజు కల్తీ మద్యం ఏమైనా తాగుతున్నావా ఏంది? ఎందుకంటే మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చిగా? ఇది జనం సహించరు ఇట్లాంటివి మాట్లాడితే. ఏమంటాడు, రేవంత్ రెడ్డి ఎడమకాలి గోటికి కూడా కేసీఆర్ సరిపోడు అంట. ఇది వెంకటరెడ్డి మాట్లాడుతున్నటువంటి మాట. సిగ్గనిపించాలి కొంచెమన్నా. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి సొంత నియోజకవర్గానికి ఐదు వేల కోట్లు ఎత్తుకపోతా ఉంటే నువ్వు అడగా నువ్వు అడగు నిలబడి చేతులు చేతులు ముడుచుకొని జీ హుజూరు అనుకుంటా పైకెళ్ళి నీ నియోజకవర్గానికి నీ జిల్లాకి ఏం చేయకపోగా మళ్ళీ గిట్లాంటి పనికి మాలిన ముచ్చట్లు మాట్లాడు. ఏమన్నా సోయుణ్ణి మాట్లాడుతున్నావా లేకపోతే ఆగమై మాట్లాడుతున్నావా? నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? ఎవరికి ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతలేదు. ఇవే జనాలకు కావాల్సింది కూడా ఇవే అర్థమవుతుంది. ఎవడెవడు ఎట్లా మాట్లాడుతూ ఉన్నాడు అనేది అర్థం చేసుకోవాలి. ఆ మాటలు చూసి అర్థం చేసుకోవాలి. పోలీసుల కాల్పుల్లో రైతు మృతి, బుల్లెట్ తగిలి ఇరవై ఒక్క ఏళ్ల యువ రైతు దుర్మరణం. బుల్లెట్ రబ్బర్ బుల్లెట్లా అసలు బుల్లెట్లా అన్నదానిపైన అస్పష్టత. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో పోలీసుల పోలీసులు రైతు రైతులు పోలీసుల మధ్య ఘర్షణ. ఇద్దరు రైతులు, పన్నెండు మంది పోలీసులకు గాయాలు. ఉద్యమానికి రెండు రోజుల విరామం ప్రకటించిన రైతు నేతలు చర్చలకు రావాల్సిందిగా మరోసారి కేంద్రం పిలుపు. చెప్పు తీసుకొని కొట్టరు కేంద్రాన్ని. సీన్ రివర్స్ అయిందంటే రాష్ట్రంలో బీఆర్ఎస్ చేజారుతున్న మున్సిపాలిటీలు చేజారుతలేదు. కాంగ్రెస్ కుట్ర చేసి అందరినీ కొనుక్కుంటుంది కోట్లు కోట్లు పెట్టి. నీచ రాజకీయం ఉంటుంది కదా. సూర్యాపేటలో కూడా గిట్లనే నకిరేకల్లో గెలిచిన ఒక ఎమ్మెల్యే గారు అత్యుత్సాహంతో సూర్యాపేటలో మున్సిపాలిటీ చేజిక్కించుకుందాం అనుకున్నాడు. ఒక బోర్లో పడ్డాడు, మూతి పనులు అంటే అలగొట్టుకున్నాడు. సేమ్ అట్లా అసలు రాజకీయం చేస్తే బాగుంటుండే కానీ ఇట్లా అమ్ముడు వేటలు ఉన్నంత కొరకు ఈ మున్సిపాలిటీ అన్ని పోతా ఉన్నాయి అన్నమాట. వెయ్యి కోట్ల అక్రమాలు జరిగినాయి. జీఎస్టీలో భారీ అవకతవకలకు పాల్పడిన డీలర్లు, దొంగ ట్యాక్సులు, దొంగ ట్యాక్స్ ఇన్వాయిస్లతోటి ఐటీసీ క్లెయిము, వస్తు సరఫరా లేకపోయినా జరిగినట్లు బురిడి, ఇతర రాష్ట్రాల డీలర్లతో కుమ్మక్కు, G S T three B returning file చేయనటువంటి వైనం, సాఫ్ట్వేర్లో ఐజీఎస్టీ అక్రమాలను గుర్తించే మాడ్యూల్ లేదు, ఆ మాడ్యూల్ లేకుండా చేశారంటూ ఇద్దరు అధికారులకు మెమోలు, వాణిజ్య పన్ను అధికారులతోనూ అధికారుల లోతైన విచారణ. ఇది ఒక దుకాణం పెట్టిరు. న్యాయ కోవిదుడు నారిమన్ కన్నుమూత, డెబ్బై ఏళ్ళకు పైగా ఉన్నదంట, ఆయన చనిపోయిండు. జీలో రెండు వందల కోట్ల నిధుల మళ్లింపు సెబీ దర్యాప్తులో బయటపడింది. జీ మీడియాలో రెండు వేల కోట్లట, రెండు వందలు కాదు.